శ్రీ గురుభ్యో నమః. 28వ రోజు కార్తీక పురాణానికి స్వాగతం, సుస్వాగతం. విష్ణుమూర్తి యొక్క ఆజ్ఞతో వైకుంఠాన్ని వీడి అంబరీషుడి దగ్గరికి భూలోకానికి వస్తున్నటువంటి ఆ దూర్వాస మహర్షి ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూసుకునేటప్పటికీ అంతవరకు ప్రశాంతంగా ఉన్నటువంటి సుదర్శన చక్రం మళ్ళీ ఆయన వెంట పడడం ప్రారంభమైంది. ఆశ్చర్యపోయాడు. ఇంతవరకు కూడా విష్ణుమూర్తి దగ్గర వైకుంఠంలో ఉన్నంతసేపు ప్రశాంతంగా ఉన్నటువంటి ఆ సుదర్శన చక్రం మళ్ళీ తనని వెంబడిస్తోంది అని తెలుసుకున్నటువంటి వెంటనే ఆ దుర్వాస మహర్షి ఇక ఇది దీని నుంచి కాపాడగలిగినటువంటి వాడు అంబరీషుడు ఒక్కడే అని తెలుసుకుని వెంటనే అంబరీషుడి దగ్గరికి పరుగు పరుగు పరుగున వచ్చాడు. వచ్చి, ఓ అంబరీష, నా పొరపాటు ఏమిటో నాకు తెలిసిందయ్యా. ఇప్పుడు ఈ యొక్క విష్ణు చక్రం నన్ను వెంటాడుతోంది, దాని నుంచి కాపాడగలిగినటువంటి వాడివి నువ్వు ఒక్కడివే, ఏమి చేయగలిగినా నువ్వు ఒక్కడివే సమర్థుడవు అని అంబరీషుణ్ణి కాపాడమంటూ కోరాడు దుర్వాస మహర్షి. వెంటనే అంబరీషుడు క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఆ సుదర్శన చక్రం ఎదురుగా నిలబడి ఆ సుదర్శన చక్రాన్ని చక్కగా స్తుతి చేశాడు. ఓ సుదర్శన చక్రమా, నీ పరాక్రమం చాలా గొప్పది, లోకంలో నీకు ఎదురు లేదు, నువ్వు విష్ణుమూర్తి చేత వదలబడినటువంటి దానివి, నీకు నమస్కరిస్తున్నాను, అనేక మందిని యుద్ధాల్లో నువ్వు సంహరించావు, అటువంటి నీకు నమస్కారం చేస్తున్నాను సుదర్శనం స్తోత్రం చేశాడు. అంబరీషకృత సుదర్శన స్తోత్రం చాలా ప్రసిద్ధి కలిగింది ఈ స్తోత్రం. అది చదివితే అనేక రకాలైనటువంటి భయాలు, మనలో ఉండేటువంటి భయాలు తొలగిపోతాయి. సుదర్శన స్తోత్రం అది అంతటి స్తోత్రాన్ని చేశాడు. ఆ సుదర్శన స్తోత్రం వల్ల సుదర్శన చక్రం శాంతించింది. అంబరీషుడితో చెప్తోంది, ఓ అంబరీష, నిన్ను కాపాడడానికి కోసమే శ్రీహరి నన్ను ప్రయోగించాడు, ఇతరులని సంహరించడానికి కాదు. నీలో ఉన్నటువంటి భక్తిని, నీ యొక్క గొప్పదనాన్ని లోకాన్ని తెలియజెప్పడానికి కోసమే ఈ పని చేశాడు. దుర్వాసుని సంహరించాలనేటువంటి ఆలోచన విష్ణుమూర్తికి లేదు. ముక్కోపి అయినటువంటి ఆ దుర్వాసుడు అనవసరంగా నిన్ను శపించాడు, ఇంకా అనేక విధాలుగా ఇబ్బందులు పాలు చేయాలని చూశాడు. అందుకోసమే నీకు ఈ యొక్క ఆ దుర్వాసుడికి ఈ శాస్తి జరిగింది. దుర్వాసుడి గర్వాన్ని అణంచడం కోసం జరిగిందే తప్ప ఇది వేరే కాదు, ప్రాణాలు తీయడానికి అసలే కాదు అని ఆ సుదర్శన చక్రం అంబరీషుడితో చెప్పి, ఓ అంబరీష, దుర్వాసుడు ఎవరో తెలుసా అయ్యా? సామాన్య బ్రాహ్మణుడు కాదు, రుద్ర తేజస్సుతో పుట్టినటువంటి వాడు, మహా తపశ్శక్తి సంపన్నుడు. ఆయన రుద్రశక్తి, ఆయనలో ఉన్నటువంటి రుద్రశక్తి లోకాలని కూడా నాశనం చేయగలుగుతుంది. అంతటి శక్తి దుర్వాసుడిలో ఉంది. శక్తిలో నాతో సమానుడు ఆ దుర్వాసుడు. రుద్ర తేజస్సుతో పుట్టినటువంటి ఆ దుర్వాసుడు, విష్ణు తేజస్సుతో పుట్టినటువంటి నువ్వు, ఈ ఇద్దరు మాత్రమే నాతో పోటీకి రాగలరు.
అని ఆ యొక్క సుదర్శన చక్రం అంబరీషుడితో ఈ విషయాన్ని చెప్పి, నువ్వు ఎప్పుడైతే నన్ను శరణు కోరావో అప్పుడే దుర్వాసుని వదిలేస్తున్నాను అని ఆ సుదర్శన చక్రం అంబరీషుడి ప్రార్థన మేరకు దుర్వాసుని వదిలివేసి వైకుంఠానికి వెళ్ళిపోయింది అక్కడి నుంచి. ఇక్కడితో ఈ 28వ అధ్యాయానికి స్వస్తి.